Hi friends, welcome to Rishi Creations. Friends, మరి గోనెగండ్ల ఆరుపళ్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎన్ని పోటీల్లో పాల్గొన్నారు, మరి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, కమాండ్ అన్న జత ఎవరెవరిది? ఆ? ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి కమాండ్ అనమాట. ఇది ఎవరిదన్నా?
ఆయన బయట రెండు పేర్లు చెప్పాలి.
ఎవరిదన్నా ఇది?
మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నందికొట్కూరు.
నందికొట్కూరు. ఓనర్ పేరు ఏం పేరు?
మిడుతూరు రమణ.
రమణ గారిది. రమణ గారు, మిడుతూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. ఇది వచ్చేసి కమాండ్. ఇది ఎవరిది?
ఇది భూమా గోవర్ధన్ రెడ్డి, బిల్లలాపురం.
భీమా గోవర్ధన్ రెడ్డి. ఇది బీవీకేనా?
బీవీకేఆర్. బీవీకేఆర్.
ఓకే.
బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఓకే. అంటే ఈ రెండు పొత్తుగా ఎప్పుడన్నా అన్నాయా? ఇప్పుడే ఫస్ట్?
ఇప్పుడే ఫస్ట్ టైం.
మరి రీసెంట్గా పందాలు ఏమైనా పాల్గొన్నాయి జతలు, ఈ గిత్తలు?
ఇది మొన్న పుట్లూరు ఆడింది.
ఎన్నో ప్లేసు?
ప్లేస్ రాలేదు, అంటే అవతలేదు, కొద్దిగా సరిగా రాలేదు.
ఓకే. మరి ఇది వచ్చేసి?
ఇది నాలుగు బండ్ల మచ్చు ఫస్ట్ మచ్చు ఒకటి. ఆరు బండ్లు మచ్చు ఫస్ట్ ఒకటి.
ఫస్ట్లో మస్తు. ఆరు పళ్ళు ఆడిందా ఆల్రెడీ? అంటే లాస్ట్ ఇయర్ ఆడిందా?
మొన్న గోరకల్లు వరకు ఆడింది.
మంచి ప్లే. ఆరు పళ్ళలో ఎన్ని ఏ ప్లేస్లు వచ్చినాయి?
ఫస్ట్, సెకండ్, మంచి బహుమతులు అందించింది.
మంచి కాంపిటీషన్ గిత్త. మరి దాని జత తెలియదా?
ఇది బాగాలేదని దాన్ని.
దీంతో కమాండ్ చేసుకుంటుంది ఈరోజు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ జత ఇది కూడా. మరి భూమా గోవర్ధన్ రెడ్డి గారి గిత్త ఇది వచ్చేసి, అది వచ్చేసి మిడుతూరు రమణ గారిది. కమాండ్గా అయితే వేసుకుంటున్నారు. మరి రెండైతే మంచి కాంపిటీషన్ గిత్తలే. మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే మరి చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలాగే thank you మరి.